తమిళ పన్ను sriya reddyకి salaar సినిమాతో ఓవర్ నైట్ క్రేజ్ వచ్చేసింది. రమాదేవిగా నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో అదరగొట్టేసింది. రెండు దశాబ్దాల కిందట విక్రమ్ హీరోగా నటించిన సమురాయ్ సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది sriya reddy. అయితే హీరోయిన్గా టర్న్ తీసుకుంది మాత్రం మన తెలుగు సినిమాతోనే. sriya reddy రాజా హీరోగా చంద్ర సిద్ధార్థ దర్శకత్వంలో వచ్చిన అప్పుడప్పుడు సినిమాతో ఈ బ్యూటీ మెయిన్ లీడ్గా నటించింది. ఈ సినిమా భారీ డిజాస్టర్ అవడంతో జనాల్లో sriya reddy పేరు అంతగా రిజిస్టర్ కాలేదు. ఆ తర్వాత మూడేళ్లకు పొగరులో లేడీ విలన్ అవతారమెత్తి ఈసారి మంచి పాపులారిటీనే సంపాదించుకుంది. ఆ తర్వాత కొంతకాలానికే విశాల్ అన్నయ్యను పెళ్లి చేసుకుని యాక్టింగ్కు గుడ్ బై చెప్పేసింది. ఆ తర్వాత మళ్ళీ కెమెరా ముందుకు వచ్చి అడపాదడపాగా సినిమాలు చేసుకుంటూ వచ్చింది. కానీ ప్రైమ్లో గత ఏడాది రిలీజ్ అయిన సుడుల్ వెబ్ సిరీస్ మాత్రం ఈ బ్యూటీకి మంచి బ్రేక్ ఇచ్చింది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన salaar సినిమాతో యావత్ ఇండియానే తన గురించి మాట్లాడుకునేలా చేసింది. రాధారామ పాత్రలో sriya reddy పర్ఫెక్ట్గా సెట్ అయింది. పొగరు కలబోసిన అందంతో నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో ఒదిగిపోయింది. salaar సినిమా చూసిన వాళ్ళందరూ ప్రస్తుతం ఈవిడ గురించే మాట్లాడుకుంటున్నారు. ఇక సెకండ్ పార్ట్ శౌర్యాంగ పర్వంలో ఈవిడ క్యారెక్టర్ మరింత స్ట్రాంగ్గా ఉండే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ఈ బ్యూటీ పవన్ కళ్యాణ్తో కలిసి og సినిమాలో నటిస్తుంది. ఇందులోనూ కీలక పాత్ర పోషిస్తున్నట్లు ఇన్సైడ్ టాక్. తాజాగా ఈ బ్యూటీ ఇన్స్టాగ్రామ్లో బంగారపు రంగు డ్రెస్లో ఉన్న ఫోటోలను ఫాలోవర్స్తో పంచుకుంది. అందాలన్నీ చూపిస్తూ హీరోయిన్ల కంటే నేనే మాత్రం తక్కువ అన్న రేంజ్లో గ్లామర్ షో చేసింది. ప్రస్తుతం ఈ బ్యూటీ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.